Hi hello welcome to Makuta Media. Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తున్నాము, Pawan Kalyan గారికి ఇది చేస్తున్నాము, Pawan Kalyan గారికి డబ్బా కొడుతున్నామని చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అలాంటి నాయకుడికి సపోర్ట్ చేయకపోతే తప్పు అని నేను ఒక్కసారి మరొకసారి చూపిస్తాను. దేశంలో గట్స్ ఉన్న నాయకుడు ఎవరున్నారు అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆయన ఒక్కడే అని చెప్తా. ఇది మాటల్లో కాదు, చేతల్లో చూపించేటువంటి నాయకుడు. ఒక్కసారి నేను ఈరోజు పిఠాపురంలో ఆయన మాట్లాడిన మాటలకి నిజంగా ఇప్పుడున్నటువంటి నాలాంటి నా తరం వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప నాయకుడిని చూసామన్న అనుభూతి కలిగింది. గట్స్ ఉండాలి సార్ అలా మాట్లాడాలంటే, అలా ఒక ఒక వాగ్దానం ఇవ్వాలి అంటే ధైర్యం కావాలి. అవేంటో క్లియర్గా చెప్పి మరీ మీకు చూపిస్తాను రండి. కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు భరోసా కింద వేట నిషేధానికి సంబంధించి ఇరవై వేల భృతి ఇస్తామని చెప్పారు. ఆ వేట వాళ్ళైతే ఎప్పుడైతే వాళ్ళు వేటకు వెళ్ళలేనటువంటి ఒక రెండు మూడు నెలలు కావచ్చు, ఒక ఆ సమయంలో ఇచ్చేటువంటి భృతిని ఇస్తామని చెప్పారు. అది ఇచ్చాము అని చెప్పి చెప్పడం. వేటకి వెళ్ళినప్పుడు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి కాకినాడ జిల్లాకి సంబంధించినటువంటి పద్దెనిమిది మంది లోపలికంటే సముద్రంలోకి వెళ్ళి వేటకి చేసేటువంటి చాలామంది మత్స్యకారులు ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళు చనిపోయారా బతికారంటే బాడీ ఉంటే తప్ప ఎవరు కూడా డెత్ సర్టిఫికెట్ అనేది ఇవ్వరు. సో అక్కడ లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళని మిస్సింగ్ కింద చేసేస్తారు తప్ప డెత్ సర్టిఫికెట్ ఇస్తే తప్ప వాళ్ళకి పెన్షను ఇంకొకటో ఇంకొకటో రాదు. సో అవి చాలామందికి జరుగుతుంది. అలాంటి వాళ్ళని పిఠాపురంలో గుర్తించి పద్దెనిమిది మందికి వాళ్ళకి సహాయం చేశారు. దాదాపు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున తొంభై లక్షల నష్టపరిహారాన్ని ఇచ్చారు. ఇది Pawan Kalyan గారు ఆయన మాత్రమే చేసినటువంటిది. ఇకపోతే కాలుష్యానికి సంబంధించి ప్రధానంగా తీసుకొచ్చారు. ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. అలాగే ముఖ్యంగా Pawan Kalyan గారిని ఎందుకు పొగుడుతున్నాము, ఎందుకు ఆయన్ని గురించి ప్రతి మంది పది మందికి చెప్పాలి అంటే నేను ఈ ఒక్క వార్డు చాలు ఆయనకి, మిగతా అంతా కూడా నేను చెప్తాను. ఇది ఒక్క వార్డు వినండి.
మనకి చాలా ఈ అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సింది మనకి. దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, దాన్ని ఎక్కడ కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరనప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను.
ఎవడండి, ఎవరు చెప్తారండి నేను మీకు పని చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా? ఈ స్టేట్మెంటు ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ ఒక్కడి దగ్గర నుంచి అన్నా విన్నారా? ఇది Pawan Kalyan గారంటే. ఇందుకు కదా మేము సపోర్ట్ చేసేది, ఇందుకు కాదా ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకునేది. ఎవడండి ఈ రోజుల్లో ప్రజల కోసం ఏదో వచ్చాం కదా, దోచుకున్నాం కదా, తండ్రిని తాతని అడ్డం పెట్టుకుని సంపాదించుకుని వెళ్ళిపోవటం ఏమన్నా అంటే శవరాజకీయాలు చేయడానికి వచ్చేసే వాళ్ళని చూసాం. కానీ కేవలం ప్రజల కోసమే బతికేటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే, వాళ్ళ కోసమే ఆయన జీవిస్తున్నాడు అంటే ఆయన ఒక్కడే. నేను మీకులాగా మాటలాగా వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా మాటలు చెప్పేవాడిని కాదు, చేతలతో చూపించేవాడిని. నాకు ఇన్ని రోజులు అన్ని రోజులని కాదు, నేను మీకు వంద రోజులు టైం అడుగుతున్నా, ఆ వంద రోజులు నాకు ఇవ్వండి. మీ ఏదైతే ఇప్పుడున్నటువంటి మత్స్యకారులకు సంబంధించి పొల్యూషన్కి సంబంధించిన ఓ ఇష్యూ ఉందో నేను క్లియర్ చేస్తా. అది ఎవరెవరితో ఎప్పుడెప్పుడు మాట్లాడాలో ఎలా చేసుకోవాలి ఈ వంద రోజుల్లో నేను చేసుకుంటా. దానికి ఇప్పుడున్నటువంటి కంపెనీలని బయటకు తోసేస్తా. అది వైసీపీ ఇచ్చిందా ఇంకొకళ్ళు ఇచ్చిందా, ఇప్పుడున్నటువంటి హయాంలో అది రాలేదు. ఇప్పుడున్నటువంటి హయాంలో ఆ ఎన్విరాన్మెంట్ ఏదైతే కాలుష్యానికి సంబంధించినటువంటి ఆ వ్యర్థాలు సముద్రంలో కలుపుతున్నారు, ఎప్పుడు జరగలేదు. గత ప్రభుత్వాలు అప్పుడు ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు, అలా అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఉన్న టైంలో అవంతా జరిగినాయి. వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు, కంపెనీలు పెట్టారు. ఎస్పెషల్లీ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఇప్పుడు ఏదైతే ప్రధానంగా వచ్చినటువంటి ఈ ఈ వ్యర్థాలన్నీ కూడా వచ్చేటువంటి కంపెనీ ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయే ముందే మొత్తం అన్నిటికీ పర్మిషన్లు ఎడాపెడా ఇచ్చేసి సర్వం నాశనం అయిపోయినా పర్లేదు నాకు మాత్రం డబ్బులు వస్తే చాలు అనుకునేటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నారు. ఇవన్నీ నేను చెప్పను. అలా అని చెప్పి అది వాళ్ళ కంపెనీయా వీళ్ళ కంపెనీయా, అది వైసీపీదా ఇంకొకళ్ళదా ఎవరిదా అని చెప్పను. అది వాళ్ళని బయటికి పంపించకుండా ఇక్కడే ఉంచుతూ వా దాన్ని ఏం చెయ్యాలి, దాన్ని ఏ రకంగా ఆపుకోవాలి, అలాగే ప్రజల్ని కాపాడుకోవాలి, అక్కడ ఎంతోమందికి ఉపాధిని కల్పించేటువంటి అలాంటి కంపెనీలను కూడా కాపాడుకోవాలి. ఇవన్నిటిని మానిటరింగ్ చేసుకుంటూ నేను ఒక మంచి అవకాశాన్ని తీసుకొస్తాను. ఇక్కడే కాదు, పిఠాపురంలోనే కాదు, అటు ఎక్కడి నుంచో వస్తున్నటువంటి కాకినాడ పెద్దాపురం నియోజకవర్గం నుంచి వస్తున్నటువంటి వాటిని కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఇవన్నిటికీ శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తాను. అంతేకాకుండా ఆయన ఇచ్చినటువంటి హామీ ఏదైతే పిఠాపురానికి సంబంధించి మత్స్యకారులు ఉండేటువంటి ఆ గ్రామాలు, పొలాలు, ఇళ్ళు అన్నీ కూడా సముద్రంలో కలిసిపోతూ ఆ కోతకు గురవుతున్నటువంటి దానికి ఆ సేఫ్టీ వాల్ నిర్మాణానికి మూడు వందల యాభై మూడు వందల ఇరవై కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. అవి తీసుకొచ్చే బాధ్యత నాది, నేను చేస్తా, నేను మాత్రమే చేస్తా, ఇది నాకు వదిలేసేయండి, మీ సమస్య నా నాది బాధ్యత అని చెప్పి చెప్పటం. అంతేకాదు, దానికి నిధులు నేను ఒక్కడనో చేసుకుంటేటువంటి వస్తే తీసుకొచ్చేటువంటి పరిస్థితి కాదు. దాన్ని కేంద్రం నుంచి మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు తీసుకురావడం అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయలేనటువంటిది. రాష్ట్ర ప్రభుత్వానికి చాలా భారంగా అవుతుంది. ఒక్క ఊరికే మూడు వందల ఇరవై కోట్లు పెడితే అది చాలా కష్టం అవుతుంది. అందుకే నేను కేంద్రంతో మాట్లాడుతున్నా, ఎవరితో ఎప్పుడు అది సా సానుకూలంగా స్పందించేటువంటి పరిస్థితులు వచ్చాయి, తీసుకొస్తా, నా టర్మ్లోనే, ఈ టర్మ్లోనే, అంటే ఈ ఐదేళ్లలోనే నేను అది పూర్తి చేసి మీకు చూపిస్తా అని చెప్పినటువంటి గట్స్ ఉన్న నాయకుడు Pawan Kalyan గారు.
ఎవరు ఎన్నైనా అనుకోండి, వాళ్ళు వీళ్ళు మీరు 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 నన్ను నాలుగు మాటలు అన్నా సరే నేను పడతా, ఎందుకంటే నన్ను గెలిపించినందుకు మీకు ఆ బాధ్యత ఉంది, మీకు ఆ హక్కు ఉంది అని చెప్పినటువంటి నాయకుడు. ఎవరండి వస్తారు, చేస్తానులే ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళని చూసాం. కానీ ఇలా నిలబడి సమస్య కోసం ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి చెప్పండి మీ బాధ ఏంటో, నేను మీ స మీ సమస్యను తీర్చడం కోసం ఒక ఒక బహిరంగ సభ పెట్టారంటే అధికారంలో ఉండి కూడా వాళ్ళందరికీ ఒక భరోసా కోసం ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారంటే నాకు తెలిసి ఇది దేశ చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయానికి సంబంధించినటువంటి మీటింగ్ అనిపించింది. ఎవరండి ఏదో ఆ సమస్యని ఇంకా ఇంకా ఎక్కువ చేసేయటం లేదా దానికి సంబంధించి అయిపోయిందని చెప్పటం ఇంకొకటో చేస్తారు. కానీ వచ్చి నిలబడి నేను మీ ఎమ్మెల్యేని, నేను మీకోసం నిలబడతా, అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తా, ఈ ప్రాణం మీదే అనుకున్నట్టుగా మాట్లాడినటువంటి నాయకుడిని, నిలబడినటువంటి నాయకుడిని ఎవరినన్నా చూసామా అంటే ఇది కేవలం Pawan Kalyan గారిని మాత్రమే. ఎందుకు కాదా, పొగడకూడదా? ఇలాంటి వ్యక్తిని చూసి ఒక పది పర్సెంట్ అయినా సరే మిగతా ఎమ్మెల్యేల్లో, మిగతా రాష్ట్ర నాయకుల్లో వన్ ఒక ఒక్క ఒక్కరైనా సరే ఒక్కరైనా సరే బలంగా నిలబడితే చాలు, దేశం మరొక అద్భుతమైనటువంటి నాయకుడిని చూస్తుంది. అలాంటి నాయకుడే ఈరోజు Pawan Kalyan గారు. ఆయన ఎన్ని కోట్ల రూపాయలు, నిజంగా పిఠాపురం అదృష్టవంతులే అంటే ఊరికనే కాదు, పిఠాపురం ప్రజలు నిజంగా వాళ్ళు పెట్టి పుట్టారనే చెప్పాలి. గతంలో భీ భీమవరమా గాజువాక అంటే వాళ్ళకి అదృష్టం లేకపోయిందేమో. నేను నిజంగా చెప్తున్నాను కదా, ఈర్షపడటం అంటే మామూలుగా ఈర్షపడరు. పిఠాపురాన్ని చూసి, పిఠాపురం ప్రజల అదృష్టాన్ని చూసి ఎవరెవరైతే Pawan Kalyan గారికి ఓటు వేయకుండా ఆయన్ని ఓడిపోయేలా చూసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పు చేసాం, ఒక గొప్ప నాయకుడిని మా నియోజకవర్గంలో గెలవనివ్వకుండా మేము వేరే వాళ్ళకి ఓటేసామని వాళ్ళు తప్పు చేసామని అనుకోకపోతే ఆలోచించండి. ఇప్పటికే అనుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. డెఫినెట్గా దేశం ఒక గొప్ప నాయకుడిని చూస్తుంది. ఒక గొప్ప నియోజకవర్గం అంటే ఒక ఎమ్మెల్యే తన స్థాయికి మించి చేయగలిగేటువంటి నాయకుడు ఉన్నాడంటే అది Pawan Kalyan గారు. ఎందుకంటే సాధారణ ఎమ్మెల్యే చేయలేడు, మూడు వందల ఇరవై మూడు కోట్లు ఒక సంవత్సరంలో తీసుకొచ్చి పెట్టలేడు, మళ్ళీ ఇంకొక మూడు వందల ఇరవై మూడు కోట్లు ఒక సమస్యకే మళ్ళీ ఖర్చు పెట్టలేడు. తన సొంత డబ్బులతో అక్కడ ఉన్నటువంటి ప్రజల కష్టాలను తీర్చేటువంటి నాయకుడు ఎవ్వరూ ఉండరనే చెప్పాలి. కొన్ని కోట్ల రూపాయలు తన నియోజకవర్గ ప్రజల కోసం ఖర్చు పెడుతూ ఇంకా మిగతా రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల కోసం కూడా పెడుతున్నాడంటే ఎవడు ఉంటాడండి ఈ రోజుల్లో Pawan Kalyan గారు తప్ప? అదృష్టం కాకపోతే ఏంటి? పిఠాపురం నిజంగా చెప్తున్నాను కదా, పిఠాపురం ప్రజలు ఏ అసలు మామూలు అదృష్టవంతులు కాదు. Pawan Kalyan గారు ఆయన ఉన్నంత వరకు, జనసేన పార్టీ ఉన్నంత వరకు పిఠాపురం ప్రజలు ఆయన వెనకాల నిలబడండి. దేశం కాదు ప్రపంచంలో ఒక గొప్ప నియోజకవర్గంగా పిఠాపురం ముందుకెళ్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.